దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శుభములను తెలియజేయుచూ ఉన్నాను. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ లేఖనములలో ప్రత్యక్షపు గుడారమును గురించి కొన్ని ఆత్మీయ సత్యములను పరిశుద్ధాత్మ దేవుని మూలముగా వినగలుగుతూ ఉన్నాము. సత్యములను మనం వింటున్నప్పుడు మన ఆధ్యాత్మిక జీవితములో స్వతంత్రులంగా మార్చబడగలుగుతూ ఉన్నాం. సత్యమును ఆచరించు జనము నిమిత్తము పరలోక ద్వారములను తెరవబడుచు ఉన్నవి గనుక దేవుని బిడలమైన మనము సత్యమేవో వాటిని మనము గైకొంటూ మన జీవిత విధానములలో, మన ప్రవర్తనలోను, మన క్రియలలోను, మన నడవడికలలోను సత్యము నిమిత్తము వైరాగ్యము కలిగి నడుచుకుంటూ ఉన్నప్పుడు మనము పరలోక రాజ్యములో ప్రవేశించగలుగుతూ ఉన్నాం. కడవరి దినములలో అసత్యములనేవి అధికమవుతూ ఉన్న ఈ దినాలలో దేవుని బిడలమైన మనము సత్యమేవో అది గ్రహించి మన కుటుంబ జీవితములోను వ్యక్తిగత జీవితములోను ప్రభు నిమిత్తము వైరాగ్యము కలిగి నడుచుకుంటూ ఉన్నప్పుడు దేవునికి నివాస స్థలముగా మార్చబడగలుగుతూ ఉన్నాం. నా ప్రియ దేవుని జనాంగమా, పాత నిబంధనలో పస్కా గొర్రెపిల్ల ద్వారా విమోచింపబడిన ఇశ్రాయేలీయులు ఐగుప్తును విడిచి ఎర్ర సముద్రమును దాటి అరణ్య మార్గము గుండా వారు ప్రయాణము చేస్తూ పాలు తేనెలు ప్రవహించు దేశమునకు నడిపించబడుతున్న సమయములో మోషే ద్వారా నిర్మించబడిన ఈ గుడారములో కొన్ని వస్తువులు ఉంచబడ్డాయి. దాని యొక్క కొలతలు, ఆ గుడారములో ఉన్న ప్రతి వస్తువుకు కొలతలనేవి కూడా ఇవ్వబడ్డాయి గనుక ప్రతి ఒక్కరి జీవితములో దేవునికి ఒక నివాస స్థలముగా మనం మార్చబడాలంటే దేవుని వాక్యమును వాక్యమనే ఆ కొలతలో మన జీవితములో కట్టబడుతూ రావాలి.
హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఐదో వచనమందు గమనించినట్లయితే, హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఐదో వచనమందు, మోషే గుడారము అమర్చబోయినప్పుడు కొండ మీద నీకు చూపబడిన మాదిరి చొప్పున సమస్తమును చేయుటకు జాగ్రత్త పడుము అని దేవుని చేత హెచ్చరింపబడిన ప్రకారము ఈ యాజకులు పరలోక సంబంధమగు వస్తువులు ఛాయారూపకమైన గుడారమునందు సేవ చేయుదురు అని చెప్పబడుతూ ఉన్నది. నా ప్రియ దేవుని బిడ్డలారా, కొండ మీద నీకు చూపబడిన మాదిరి చొప్పున సమస్తమును చేయుటకు జాగ్రత్త పడుము అని చెప్పి మోషేకు దేవుడు తెలియజేసినట్లుగానే కొండ మీద చూపబడిన మాదిరి ఏంటి? ప్రత్యక్షపు గుడారమును గురించి సమస్తమును దేవుడు మోషేకు తెలియజేశాడు. మరి మోషేకు తెలియచేయబడినటువంటి ఆ గుడారమును గురించి తూచా తప్పకుండా తాను నిర్మించినట్లుగా దేవుని వాక్యములలో మనము గమనించగలుగుతూ ఉన్నాం. అలాగే ఒక వ్యక్తి పాప క్షమాపణ పొందిన తరువాత, యేసుక్రీస్తు యొక్క రక్తము చేత కడగబడిన తరువాత, అతిక్రమములను ఒప్పుకొని విడిచిపెట్టిన తరువాత దేవుని వాక్యానుసారముగా మన జీవితం అనేది కట్టబడుతూ ఉండాలి. ఏదో నామకార్థమైన బ్రతుకులనేవి చేయడానికి ప్రభువు మనలను పిలవలేదు. ఆయన తన రక్తము చేత మనలను విమోచించలేదు. ఎందుకంటే దేవుని వాక్యములో చెప్పబడిన మాటలు ఏమిటంటే, దేవుడు తన స్వరక్తమునిచ్చి సంఘమును సంపాదించినట్లుగానే మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క రక్తము చేత విమోచింపబడిన వారము మనమై ఉన్నాము గనుక మనమందరము ఒక సంఘముగా కట్టబడుచూ ఉన్నాం. మరి పాత నిబంధనలో మోషే ద్వారా ఈ గుడారం అనేది అమర్చబడిన రీతిగానే క్రొత్త నిబంధనలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క రక్తము చేత విమోచింపబడిన మనమందరము దేవుని నివాస స్థలమై ఉన్నాం. కొండ మీద చూపబడిన మాదిరి చొప్పున చేయాలి.
కనుక దేవుడు మనకు ఏదైతే వాక్య వాక్యములో నుండి మనకు తెలియచేస్తూ ఉన్నాడో ఆ మాటలను బట్టి మన ఆధ్యాత్మిక జీవితం అనేది కట్టబడుతూ ఉండాలి. దేవుని ఆలయముగాను దేవుని నివాస స్థలముగాను మనం మారాలన్నప్పుడు దేవుని వాక్యానుసారముగా మనము కట్టబడుతూ ఉండాలి. కనుక నా ప్రియ దేవుని బిడలారా, నిర్గమకాండములో ఇరవై ఐదవ అధ్యాయం మొదలుకొని ముప్పైవ అధ్యాయం వరకు కూడా గమనించినట్లయితే ఈ ప్రత్యక్షపు గుడారమును గురించి, దాని యొక్క కొలతల ప్రకారముగా, అలాగే గుడారములో ఉన్న ప్రతి వస్తువు ఎలా తయారు చేయవలెను, ఏ కొలత ప్రకారముగా చేయవలెను, వెండితోనూ బంగారములతోనూ, అలాగే కొన్ని వస్తువులను కర్రతో చేయబడి దాని మీద బంగారు రేకులతో పొదిగింపబడినట్లుగా కూడా వాక్యములలో మనము గమనించగలుగుతూ ఉన్నాం. ఈ గుడారములో ప్రతిదీ పనిముట్లన్నిటిని కూడా చేయడానికి కావలసిన జ్ఞానం అనేది చాలా అవసరమై ఉన్నదని చెప్పి వాక్య భాగములలో మనము గమనించగలం. నిర్గమకాండము ముప్పై ఒకటవ అధ్యాయము రెండవ వచనములో మనము గమనించినట్లయితే, నేను యూదా గోత్రములో హూరు మనమడను హూరు కుమారుడనైన బెసలేలు అను మారు పేరు గల వానిని పిలిచి తిని, తరువాత దాను గోత్రములో నుండి అహోలియాబును అతనికి సహాయకుడుగా దేవుడు ఏర్పరిచినట్లుగా ముప్పై ఒకటవ అధ్యాయములో మనము గమనిస్తూ ఉన్నాం. వీరు ఇరువురు కూడా జ్ఞాన హృదయములు కలిగినటువంటి వారు. గమనించండి, ప్రత్యక్షపు గుడారములో ప్రతి వస్తువు కూడా ఎలా తయారు చేయవలెనో మోషేకు ఏ విధముగా చూపబడిన మాదిరిని బట్టి నిబంధన మందస పెట్టి కానివ్వండి, సన్నిధి రొట్టెల బలను కానివ్వండి, దీపవృక్షము కానివ్వండి, ధూపవేదికను కానివ్వండి, ప్రతి వస్తువు కూడా దాని దాని యొక్క కొలతల ప్రకారముగా చేయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ వీరు ఇరువురు కూడా బెసలేలు అహోలియాబు ఇరువురు కూడా జ్ఞానము కలిగిన హృదయము గలవారు.
దేవుని పనిని మన జీవితములో జరిగించాలంటే, దేవుని వాక్యానుసారముగా మనము కట్టబడాలంటే దైవిక సంబంధమైనటువంటి జ్ఞానం అనేది మనలో చాలా ప్రాముఖ్యమైనది. లోకానుసారమైనటువంటి జ్ఞానముతో మనము కట్టబడుచు, లేకుంటే లోకానుసారమైనటువంటి జ్ఞానం అనేది మన జీవితంలో ఉన్నట్లయితే మనము దేవుని ఆలయముగా మార్చబడలేము, దేవుని యొక్క నివాస స్థలముగా మనం మార్చబడలేము. కనుక నా ప్రియ దేవుని జనాంగమా, దేవుని వాక్యములో ఉన్నటువంటి సత్యములను సరిగ్గా మనము నేర్చుకునే వారముగా ఉండాలి. మరి పాత నిబంధనలో ఆ గుడారములో వారు పనిముట్లన్నిటిని కూడా ఏ విధముగా తయారు చేస్తూ వచ్చారో, అలాగే దేవుని పిల్లలైనటువంటి ప్రతి ఒక్కరి జీవితములో కూడా దైవిక సంబంధమైనటువంటి జ్ఞానము కలిగిన వారముగా ఉండాలి. పరిశుద్ధ లేఖనములలో సొలొమోనును గురించి మనము గమనించినట్లయితే జ్ఞానము కలిగిన వాడు అని చెప్పబడుతూ ఉన్నది. కనుక దేవుని బిడ్డలందరి యొక్క హృదయములలో జ్ఞాన వివేకములు కలిగిన వారముగాను, జ్ఞానముతో నింపబడేటువంటి వారముగాను, దైవిక కార్యములనేవి మన జీవితములో సంపూర్ణముగా నెరవేరాలన్నట్లయితే మనకు జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల దేవుని యొద్ద వాటిని అడిగి పొందుకునే వారముగా ఉండాలి. మరి మోషేకు కొండ మీద చూపబడిన మాదిరి చొప్పున గుడారమును అమర్చబోయిన అమర్చబోయినప్పుడు అని చెప్పబడుతూ ఉన్నది. కొండ మీద ఏదైతే మాదిరి చొప్పున చేయమని చెప్పి దేవుడు ఆజ్ఞాపించాడో, అలాగే దేవుని బిడలమైన మన జీవితాలలో దేవుని వాక్యం ఏదైతే మనకు బోధించబడుతూ ఉన్నదో ఆ వాక్యానుసారముగా మనం నడిచేవారముగా ఉండాలి. ఈ రోజుల్లో వాక్యానుసారముగా మనం నడవడం కంటే మన సొంత ఆలోచనల ప్రకారముగా నడవడానికే ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నాం. అలా మనము బ్రతుకుతూ ఉన్నట్లయితే దేవుని యొక్క నివాస స్థలముగా ఎలా మార్చబడగలుగుతూ ఉన్నాం? దేవుని యొక్క నివాస స్థలముగాను, దేవుని ఆలయముగాను, దేవుని మందిరముగాను మనం మార్చబడాలన్నట్లయితే దేవుని బిడలకు ఉండవలసినటువంటి దైవికమైనటువంటి జ్ఞానం చాలా ప్రాముఖ్యమైనది. కనుక నా ప్రియ దేవుని జనాంగమా, పాత నిబంధనలో ఈ గుడారం అనేది మోషేకు కొండ మీద చూపబడిన మాదిరి చొప్పున, మరి మోషే దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఆ గుడారం యొక్క ప్రతీది కూడా తెలుసుకొని ఆ గుడారమును అమర్చగలిగాడు. కనుక దేవుని బిడలమైన మనము బహు జాగ్రత్త కలిగిన వారముగా ఉండాలి. దేవుని ఆలయముగా పిలువబడుచున్న మనము కొరింథీయులకు రాసిన మొ- మొదటి పత్రికలో మూడవ అధ్యాయములో గమనించగలుగుతూ ఉన్నాం. మీరు దేవుని ఆలయమై ఉన్నారు. ఒకడు దేవుని ఆలయమును పాడు చేసినట్లయితే వారు పాడగుదురని చెప్పి వాక్యములో మనం చదువుతూ ఉన్నాం కదా. మరి దేవుని యొక్క ఆలయముగా మార్చబడుతున్నటువంటి మన ఆధ్యాత్మిక జీవితములలో నేడు దేవుని వాక్యమునకు లోబడే వారముగా ఉంటున్నామా? దేవుని వాక్యమునకు విధేయతను మనము చూపగలుగుతూ ఉన్నామా? దేవుని యొక్క వాక్యం అనేది మనలను బలపరిచేదిగా ఉంటున్నది. దేవుని వాక్యం అనేది మనలను సర్వ సత్యములోనికి నడిపించగలుగుతూ ఉన్నది. దేవుని యొక్క ఆత్మ మనలను పూర్ణులుగా మార్చి సర్వ సత్యములోనికి నడిపించగలుగుతూ ఉన్నది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. పాత నిబంధనలో ఈ ప్రత్యక్షపు గుడారములో మనము గమనించవలసినటువంటి కొన్ని విషయములను నేను క్లుప్తముగా చెప్పి ముగించబోతూ ఉన్నాను. ఈ ప్రత్యక్షపు గుడారం అనేది అరణ్యమందు ఏర్పరచబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అరణ్యము అని నేను మీకు ముందుగా తెలియచేసినట్లుగానే విశ్వాసపు జీవితము చేస్తున్నటువంటి ఒక బ్రతుకై ఉన్నది. మనము ఏ విధముగా విశ్వాసములో నడిపించబడగలుగుతూ ఉన్నాము? దేవుని యందు విశ్వాసముంచి ఈ ప్రయాణం అనేది కొనసాగిస్తూ ఉన్నాం. అరణ్యములో వారికి తినడానికి తిండి కానివ్వండి, త్రాగడానికి నీళ్లు కానివ్వండి, చుట్టూ పరిసర ప్రాంతాలన్నీ కూడా చూసినప్పుడు ఏమీ దొరకనటువంటి స్థితి అరణ్యములో కనబడుతున్న స్థితి అయి ఉన్నది. మరి ఈ విశ్వాసపు జీవితములో లోకం వైపు చూడకుండా యేసు వైపు మనము చూస్తూ ఈ జీవిత యాత్రలో మనము కొనసాగించాలి. కనుక ఈ గుడారం అనేది అరణ్యమందు అమర్చబడినట్లుగానే విశ్వాస జీవితాన్ని చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరి యొక్క జీవితములో కూడా దేవుని యొక్క ఆలయముగాను నివాస స్థలముగాను మనం మార్చబడగలుగుతూ ఉన్నాము. కనుక నా ప్రియ దేవుని బిడలారా, నిర్గమకాండము ఇరవై ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనము నుండి పద్దెనిమిదవ వచనం వరకు మీరు గమనించండి. నిర్గమకాండము ఇరవై ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనము నుండి పద్దెనిమిదవ వచనం వరకు మనము చదివితే అక్కడ ప్రత్యక్షపు గుడారమును గురించినటువంటి కొలతలనేవి ఇవ్వబడ్డాయి. మొదటిగా ఆవరణమనియు, రెండవదిగా పరిశుద్ధ స్థలమనియు, మూడవదిగా అతి పరిశుద్ధ స్థలమని చెప్పి చెప్పబడుతూ ఉన్నది.
ఈ గుడారము యొక్క కొలతలు ఏంటంటే నూరు మూరలు పొడుగు, యాభై మూరలు వెడల్పును చూపిస్తూ ఉన్నది. ఆవరణములో ఆవరణము చుట్టూ కూడా మనము గమనించినట్లయితే స్తంభములు, దిమ్మెలు, వాటితో పాటు తెరలు అనగా ఆ పరదాలనేవి కూడా ఉంచబడి ఉన్నవి. తద్వారా వాటిని కట్టడానికి కూడా త్రాళ్ళు కూడా ఉపయోగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ఈ గుడారము లోపల ద్వారములనేవి ఉన్నవి. ఆ ద్వారములను బట్టి దానికి ఏ విధముగా పలకలనేవి ఉంచబడ్డాయో ఆ తద్వారా లోపల భాగములో మనము గమనించినట్లయితే పరిశుద్ధ స్థలములో కొన్ని వస్తువులు ఉంచబడ్డాయి. అతి పరిశుద్ధ స్థలములో నిబంధన మందస పెట్టి అనేది కూడా ఉన్నది. కనుక నా ప్రియ దేవుని బిడలారా, ఈ నూరు మూరల పొడుగు యాభై మూరల వెడల్పును మనము గమనించినట్లయితే ఆ గుడారముకున్నటువంటి కొలతలనేవి ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఒక మనిషిని యొక్క జీవితములో దేవుని యొక్క ఆలయముగా మార్చబడుతున్నటువంటి ప్రతి ఒక్కరి యొక్క జీవిత విధానములనేవి వాస్తవముగా పరిపూర్ణమైనటువంటి దేవుని ఆలయముగా మార్చబడుతూ ఉండాలి. దేవుని బిడలకు ఈ రోజుల్లో మనం చూస్తూ ఉన్నాము, కొంత లోకానుసారముగాను కొంత దేవుని చిత్తానుసారముగాను నడుచుకునేటువంటి ప్రజలను కూడా మనం చూస్తూ ఉన్నాం. అందుకనే ఇశ్రాయేలీయుల మధ్యలో మిశ్రితమైనటువంటి జనములు చాలామంది బయలుదేరి వచ్చారు. వారిలో కొందరు మిశ్రితమైనటువంటి జనాంగం ఉండి ఉండినందువలన అరణ్యములో కొందరు రాలిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే దేవుని బిడ్డల యొక్క జీవిత విధానములో ఎలా ఉండాలంటే దేవునిని సంపూర్ణముగా అనగా పూర్ణ మనసుతోనూ పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ మన దేవునిని మనము సేవించేవారముగా ఉండాలి. అదే విధముగా మారు మనసు పొంది నీటి బాప్తిస్మము తీసుకున్నటువంటి ఒక వ్యక్తి జీవితములో పెంతెకోస్తు యొక్క అనుభవంలోనికి వచ్చేవాడుగా ఉంటున్నాడు. పెంతెకోస్తు దినమందు వారు పరిశుద్ధాత్మ చేత నింపబడినట్లుగా వాక్యం అనేది మనకు సూచించుచూ ఉన్నది. నా ప్రియ దేవుని బిడలారా, ఈ విధముగా ఆవరణమనియు పరిశుద్ధ స్థలమనియు అతి పరిశుద్ధ స్థలమనియు చెప్పబడినట్లుగానే వీటి యొక్క కొలతలనేవి ఇక్కడ నిర్గమకాండము ఇరవై ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనము నుండి పద్దెనిమిదవ వచనం వరకు మనం చూస్తూ ఉన్నాము. అనగా లోపటి భాగములో ఇరవై మూరలు పొడుగు, ప పది మూరలు మరొక పరిశుద్ధ స్థలముకు పొడుగు అక్కడ చెప్పబడుతూ ఉన్నది. కనుక మీరు వాక్యములో మీరు ధ్యానించ గమనించినట్లయితే అనేక ఆత్మీయ విషయములు అనేవి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే నేను క్లుప్తముగా చెప్పాలని చెప్పి అనుకుంటున్నాను కనుక ఎక్కువ సమయం నేను తీసుకోవడం లేదు. కనుక వాక్యములను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఆ వాక్యములను మీరు పరిశుద్ధ లేఖనాల్లో వాటిని గమనించండి. మరి మన ఆధ్యాత్మిక జీవితాలలో కూడా దేవుని వాక్యమే మనకు ఆధారమై ఉన్నది కాబట్టి దేవుని యొక్క వాక్యానుసారముగా మనము కట్టబడే వారముగా ఉండాలి. కనుకనే ఈ ఇశ్రాయేలీయులు ఆ గుడారము చుట్టూ వారు పాలెము దిగినట్లుగాను, ఆ తూర్పు వైపున ఆ గుడారము యొక్క తూర్పు వైపున మోషే అహరోను వారి యొక్క నివాసములనేవి ఏర్పరచుకుని ఉన్నారు. మిగతా పడమటి దిక్కున, ఉత్తరపు దిక్కున, దక్షిణపు దిక్కున వారందరూ కూడా పాలెము దిగినట్లుగా, గుడారము చుట్టూ వారు పాలెము దిగినట్లుగా దేవుని వాక్యములో మనం చూస్తూ ఉన్నాము. మరి గుడారము లోపల లేవీయులు సేవ చేయడము, అలాగే అతి పరిశుద్ధ స్థలములోనికి అనగా పరిశుద్ధ స్థలములోనికి సంవత్సరమునకు ఒక్కసారి మాత్రమే ప్రధాన యాజకుడు ప్రవేశించాడని చెప్పి వాక్య భాగములలో మనం చూస్తూ ఉన్నాం. కనుక ఈ గుడారం అనేది మోషేకు చూపబడిన మాదిరి చొప్పున నిర్మించినట్లుగా మనం ముందుగానే తెలుసుకున్న విధముగా మన ఆధ్యాత్మిక జీవితంలో కూడా ప్రతి ఒక్కరము దేవుని వాక్యానుసారముగా మనకు ఏదైతే నేర్పించబడుతూ ఉన్నదో దాని ప్రకారముగా మన జీవితాలు కట్టిలేపుకుంటూ ఉండాలి. కనుక మరొక విషయాన్ని చెప్పి నేను ముగించబోతూ ఉన్నాను. సంఖ్యాకాండము తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనము నుండి ఇరవై రెండవ వచనం వరకు మనం గమనించినట్లయితే, సంఖ్యాకాండము తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనములో మనం చూస్తూ ఉన్నప్పుడు, ఆ మేఘము గుడారము మీద నుండి పైకెత్తబడినప్పుడు ఇశ్రాయేలీయులు ప్రయాణమై సాగిరి. ఆ మేఘము ఎక్కడ నిలిచినో అక్కడనే ఇశ్రాయేలీయులు తమ గుడారములను వేసుకునిరి. కనుక ఇశ్రాయేలీయులు ఈ గుడారం అనేది ఎక్కడైతే నిర్మించు నిర్మించుకుంటూ ఉన్నారో ఆ విధంగానే దేవుని యొక్క మేఘం అనేది పైకెత్తబడినప్పుడల్లా కూడా ఆ గుడారమును వారు తీసుకుని వెళ్ళిపోయేవారుగా ఉంటున్నారు. మరి ఆ గుడారము ఉన్నంత వరకు కూడా అక్కడ వారు నివాసం చేస్తూ వచ్చారు. కనుక నా ప్రియ దేవుని బిడలారా, దేవుని ఆలయముగా మార్చబడుతున్నటువంటి మనమందరము యేసుక్రీస్తు వారు మధ్యాకాశములో బయలుపడినప్పుడు మనము కూడా ఒక దినమందు ఎత్తబడే ఒక గుంపులో మనం ఉండబోవచ్చు ఉన్నాము. ఎందుకనగా ఆ మధ్యాకాశములో యేసు ప్రభువారు బయలుపడినప్పుడు మనము కూడా రూపాంతరము చెంది మన ప్రభువుని కలుసుకోబోతూ ఉన్నాము. కనుక నా ప్రియ దేవుని జనాంగమా, ఇంకను రాబోయే దినాలలో ఈ గుడారములో పలకలు, అదే విధముగా దాని చుట్టూ కట్టబడిన పరదాలను గురించి, అనగా తెరలను గురించి, ఆ లోపల ఉన్నటువంటి అతి పరిశుద్ధ స్థలము, పరిశుద్ధ స్థలములో ఉన్నటువంటి ఆ వస్త్రములను గురించి కూడా రాబోయే దినాలలో మనం తెలుసుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఇంతవరకును ప్రత్యక్షపు గుడారమును గురించి అనేక ఆత్మీయ విషయములను మీరు మాకు బోధించినందుకు స్తోత్రాలు. ఎవరైతే ఈ వర్తమానములు వింటున్నారో వారి ఆధ్యాత్మిక జీవితములో మీ ఆలయముగా మార్చబడుటకు కృపనివ్వండి. మరి వాక్యానుసారముగా మేము కట్టబడుటకు కావలసిన జ్ఞానమును, తెలివిని, బుద్ధిని మాకు అనుగ్రహించండి. దేవా, చివరి దినాలలో సత్యములను విని సత్యం ప్రకారముగా నడుచుకుంటున్నప్పుడు సత్యమును ఆచరించు జనుల నిమిత్తము పరలోక ద్వారములనేవి తెరవబడునని చెప్పి వాక్యములో మేము చదువుతూ ఉన్నాము. గనుక మా జీవితాలన్నీ కూడా ప్రభువా మీరు వెలుము వెలుగుమయముగా మీరు మార్చమని ప్రార్థిస్తూ ఉన్నాము. చీకటిలో ఉన్న వారి అందరికీ వెలుగులోనికి ప్రభువా మీరు నడిపించండి. మేమందరము కూడా వెలుగు సంబంధులమై ఉన్నామని చెప్పి వాక్యము సెలవిస్తున్నట్లుగానే దేవా మీ ఆలయముగా మేము మారి మీ వలె ప్రభువా మేము జీవించడానికి మధ్యాకాశములో మీరు బయలుపడినప్పుడు మిమ్మల్ని ఎదుర్కొనే కృప మా ఒక్కొక్కరికి దయచేయమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడలారా, ఆత్మీయ వర్తమానములను వినండి, ఆత్మలో బలం పొందండి, ప్రభు రాకడకు సిద్ధపడండి. ప్రభువు మిమ్మలను దీవించునుగాక. Praise the Lord.